సంరక్షణ కొరకు బాలకుడి శ్రీనివాస భజన కృషి చేస్తున్నది. కావున భక్తులు ఎవరైనా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ మరి ఈ దేవాలయ అధ్యక్షులు శ్రీమా ప్రధాన కార్యదర్శి శ్రీ వెంకటేశ్వర మురళీధర్ గారు
సెవెంటీ
కీర్తనతోటి ఈనాటి కార్యక్రమాన్ని ప్రార్థిస్తాం. మరి మనం అందరం కూడా అమ్మవారి సన్నిధిలో ఉన్నాం కాబట్టి మరొకసారి అమ్మవారిని కీర్తిస్తూ రాగి భాస్కరాచార్య గారు ఒక కమ్మని పాట పాడతారు. అందరం కూడా మనం కోరుసిద్దాం.
పూజ
దేవికి పూజ పాద పూజ
మంచి మనసుతో చేసే మల్లెల పూజ.
మంచి మనసుతో చేసే మల్లెల పూజ.
సంతోషి మాతకిదే పూజ పాద పూజ.
సంతోషి మాతకిదే పూజ పాద పూజ.
దేవికిదే పూజ పాద పూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ. సంతోషికిదే పూజ పాద పూజ. కలకాలము దేవికి కనకాంబరమాల. వదన రాగనే చేమంతుల మాల. కలకాలము కలతలిచే తల్లికి శమనంపు మాల. కలతలిచే తల్లికి శమనంపు మాల. బంతి పూల గులాబీల మాల. సర్వాంతర్యామికి సంపెంగల మాల.
మమతల మా తల్లికి మందారమాల, మమతల మా తల్లికి మందారమాల, ఏకైకమూర్తికి పొన్న పూలమాల. దేవికి పూజ చల్లని చూపుల తల్లి చంపక పూమాల, కరుణాల వాళ్ళకు కమలాల మాల, మాల కరుణాల వాళ్ళకు కమలాల మాల. తీయని పలుకుల తల్లికి తులసి తీయని పలుకుల తల్లికి తులసి తలమాల. పాద పూజ మంచి మనసుతో చేసే జై బోలో సంతోషి మాతాకి.
మనమంతా కూడా ఒక గంటన్నర సేపు నుంచి మరి కాబట్టి ఇలాంటి కార్యక్రమం ప్రతి దేవాలయంలో వారానికి ఒకసారి ఆ రకంగా భక్తులు పిలిపించి ఈ విధంగా కార్యక్రమం జరిగి జరిగినప్పుడే మన యొక్క హిందూ ధర్మం పరిరక్షించబడుతుంది. మరి ఆ కృషిలో భాగంగా మరి సంతోష్ దేవస్థానం వారు ఇక్కడ వేలాది మంది భక్తుల్ని ఇక్కడికి.
కి జై సంతోషి మాతాకి, తులసి మాతాకి, నవగ్రహాది దేవతలంగా మళ్ళీ మరొకసారి మీ అందరితో కలిసి ప్రార్థించే అదృష్టం కలిగింది. అందుకు అమ్మవారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇరవై తొమ్మిది సంవత్సరాలు అమ్మ అనుగ్రహంతో, భక్తుల సహకారంతో ఈ దేవాలయ నిర్వహణ జరుపుకునే అదృష్టం మన భానుపురి పట్టణ ప్రజలందరికీ, ముఖ్యంగా భక్తులందరికీ కలిగింది. అది ఒక కమిటీగా మా అదృష్టమని భావిస్తున్నా. అమ్మ అంత అదృష్టాన్ని కలిగించింది. అందుకు శతకోటి ప్రణామాలు అమ్మకు తెలియజేస్తూ, మరి మొన్న మానసాదేవి ప్రతిష్ఠ చేసుకునే అదృష్టం కూడా కలిగింది.
శివుని మానస పుత్రిక మానసాదేవి, గణేష మానస పుత్రిక సంతోషిమాత. ఆ సందర్భంలో మన పుష్పగిరి స్వామివారు రావటం జరిగింది. వారు ఒకటే సెలవిచ్చారు. ప్రతిష్టప్పుడేమో పూర్వ స్వామి పెద్ద స్వామి ఏం చేశారంటే, అయ్యా మాది వ్యాపార కుటుంబం, దేవాలయ నిర్వహణ ఎట్లో మాకు తెలియదు, భక్తి ఎట్లో మాకు తెలియదు అని విన్నవించుకున్నప్పుడు, సభాముఖంగా విన్నవించుకున్నప్పుడు ధూప దీప నైవేద్యాలు మూడు పూటలు జరపండి, అమ్మవారి దేవాలయం కాబట్టి లలితా సహస్రనామిత్వంగా కుంకుమార్చన చేయండి. మరి అమ్మ వారితో మాకు ఆజ్ఞ ఇప్పించిందో ఆశీర్వచనం ఇచ్చిందో ఈ రోజు వరకు అమ్మ దయతోటి బంగ హోమం అందరూ చెప్పారు. మరి మన సూర్యాపేట భానుపురిలో ఇంత చక్కటి శ్రీనివాస భజన మండలి ఏర్పడటం, మరి ఇంత చక్కగా ఆలాపన భక్తి గీతాలు ఆలాపన చేయటం, ఇది మహా అద్భుతం, అమోఘం. మీరు అమ్మవారి కీర్తనలు కానీ, ఆంజనేయ స్వామి కీర్తనలు కానీ, భగవత్ కీర్తనలు కానీ చేస్తున్నప్పుడు నాకు అసలు నేను వచ్చి గబగబా వచ్చేసి ఏదో డ్యాన్స్ చేయాలని ఒక భావన కలిగింది. ఎంతో ఎంతో బట్టి, ఎందుకంటే మరి ఎవరేమనుకుంటారు అనుకొని నేను వస్తున్నా వెనకపోతున్నా, వస్తున్నా వెనకపోతున్నా. అంటే అంతగా ఆధ్యాత్మిక భావన కలిగించింది మీ యొక్క ఆలాపన. మీ యొక్క ఆలాపనకి, భగవత్ కీర్తనకి శతదా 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 వందనాలు. మరి అలాగే ఇంకా భానుపురికి ఒక అదృష్టం శ్రీనివాస భజన మండలి అని ఏర్పడటం, ఏ విధంగా సేవలు అందించడం, మరి ఇదేదో పై పైగా అన్నట్టుగా లేదు, ఒక దాంట్లో లీనమయ్యేటువంటి అంశముగా కనబడుతున్నది ఇక్కడ. మరి కమిటీ కమిటీ వాళ్ళందరూ కూడా, అలాగే భక్తులందరూ, ఇక్కడ విచ్చేసిన భక్తులందరూ కూడా ఆ భావనలోనే మునిగిపోయారు. అందరిలో నేను చూశాను, అందరిలో భగవంతుని అమ్మ సంతోషమాతను దర్శించుకోగలిగి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇరవై తొమ్మిది సంవత్సరాలు గడిచింది, ముప్పై సంవత్సరం. ఈ ముప్పై సంవత్సరంలో అడుగు పెట్టగానే మొన్న జూన్ పదికి మేము బ్రహ్మోత్సవం అమ్మవారిని చేసుకోవడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా ఈ భజన కార్యక్రమం చేస్తున్న స్వామివారి ఆజ్ఞ అయింది కాబట్టి అందరు భక్తులందరితో మధ్యాహ్నం పూట ఈ భజన కార్యక్రమం చేపిస్తున్నాం. ఈ అదృష్టం కూడా ఈ ద్వారా ఇట్లా మరి స్వామివారి యొక్క అమ్మ ఆజ్ఞగా స్వామివారు మాకు ఆజ్ఞాపన చేసిండో ఏమో, మరి మన భజన మండలి పదహారు ఏళ్ళుగా ఏర్పడ్డా కూడా ఇప్పుడు మేము ఈ కార్యక్రమం నిర్వహించుకునే అదృష్టం మాకు కలిగింది. ఇందుకు కూడా శతదా శతదా మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే మీరు ఈ సేవా కార్యక్రమాలు అమ్మ దయతోటి భక్తుల సహకారంతో అందరి దేవతల ఆశీర్వచనంతో కొనసాగాలని, ఎప్పటికీ సూర్యాపేట ఉన్నంత వరకు శ్రీనివాస భజన మండలి ఉండి ఈ విధంగా కార్యక్రమం చేయాలని మనసారా నేను అమ్మను ప్రార్థిస్తూ శుభాభినందనలు మరి ఒకసారి తెలియజేస్తూ జై సంతోషి మాత, జై శ్రీనివాస భజన మండలికి, జై శ్రీనివాస భజన మండలికి, జై శ్రీనివాస భజన మండలికి. ప్రకాష్
నా యొక్క ధన్యవాదాలు.
జై శ్రీరామ్. మీరందరూ గమనించారో లేదో, సంతోష్ మాత అమ్మవారి భక్తం అంటే పాట అంటే ప్రాణం వాళ్ళకి. జై సంతోష్ మాత అని పాడినప్పుడైతే మురళి గారు ఎట్లా చప్పట్లు కొట్టినంటే చెప్పాడుగా, ఇక్కడ చూసి నాకు ఆనంద డ్యాన్స్ చేయాలనిపించిన ఉద్దేశంగా వాళ్ళు. ఎందుకంటే ఒక్కొక్క స్వామి ఒక్కొక్క భక్తులు ఒక్కొక్కరంటే ఇష్టం. సంతోష్ మాత అమ్మవారు అంటే వాళ్ళ కుటుంబానికి చాలా ఇష్టం అన్నమాట. ఆ భజన కింద వచ్చినప్పుడు మాత్రం మురళి గారు చాలా ఆనందంగా చూశారు. ఆయన ఫీల్ చూశారో లేదో కానీ మీరు చాలా ఉత్తేజంగా జరిగింది. జై శ్రీరామ్. గొప్పతనం అంటే శ్రీనివాస భజన.
జై శ్రీరామ్, జై హనుమాన్.
అందరూ నమస్కారం చేసుకోండి. ఓం రాజాదిరాజ ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామానాం కామ కామాన్ వాయు. ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పునర్జవః అంతఃసర్వభూతేషు గుహాయానాం విష్ణుమూర్తిషు తం యజ్ఞస్సమషట్కారస్మింద్రస్సరుద్రస్స విష్ణుస్సం బ్రహ్మస్వం ప్రజాపతి త్వం తదాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సురోం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. తత్పురుషాయ తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వాగీశ్వరి చ విద్మహే పరబ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. భూమిపుత్రీ చ విద్మహే రామపత్ని చ ధీమహి తన్నో సీత ప్రచోదయాత్. లలితాదేవ్యై చ విద్మహే పరబ్రహ్మ మహిష ధీమహి తన్నో పూర్ణశక్తి ప్రచోదయాత్. ఆంజనేయ స్వామి దివ్య సువర్ణ పుష్పం సమర్పయామి. ఉన్న చోట మూడు ప్రదక్షిణాలు చేయండి అందరూ. ఓం యాని కాని పాపాని అపోహ పాప పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ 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 అభయాంజనేయ స్వామి నమః. సర్వ
శాంతి మంత్రం.
असतो मा सद्गमय, తమసో మా సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం హరి ఓం తత్సత్.
నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో. హిందూ ధర్మ की, गो माता की, तुलसी माता की, गंगा माता की, भगवत गीता माता की, संतोषी माता की, भारत माता की।
ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తూ ఇప్పుడు చిరు అమ్మవారి ఆశీస్సులు చిరు ఇట్టి అతి పవిత్రమైన సేవా నిరతతో చేస్తున్నటువంటి శ్రీనివాస భజన మండలి అధ్యక్షుడిగా మా ఎన్నో సేవలు అందించినటువంటి నాగవల్లి బ్రదర్స్, అలాగే మన టీచర్ చేస్తున్నందుకు కూడా మీ వంతు శ్రీశైలం గారు రండి. రామయ్య గారు, కర్ణాటక రామ్మూర్తి గారు, సూర్యకళ గారు, ఇలాగే దశరథ గారు వారి జీవితకాలం అంతా కూడా ఈ సేవా కార్యక్రమంలో ఇలాగే ఉండి ధన్యవాదాలు. సంతోష్ మాత, సంతోష్ మాత. మరి సంతోష్ మాత దేవస్థానంలో మీరు అందిస్తున్న సేవలు అమోఘం. అలాగే మేము మమ్మల్ని ఎంతో మీరు నడిపించి ఉత్తేజపరిచి చేసినందుకు అమ్మవారి శుభ ఆశీస్సులు. జై సంతోష్ మాత. మీరిద్దరు నిలబడి మరి మాకు దేవాలయానికి వన సమారాధన కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక శిక్షణా తరగతుల కార్యక్రమాలలో ఎంతో హితోధికంగా వారు వారి వంతుగా సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తారు. మేము కోరినా కోరకున్నా స్వతహాగా వచ్చి వారు ఎన్నో సంవత్సరాలు మాకు సేవలు అందించారు. మరి ఈరోజు ఇటు పవిత్రమైనటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో వారు ముఖ్య భూమికలో ఉన్నారు కాబట్టి ఆ దంపతులను కూడా అమ్మవారి శుభ ఆశీస్సులుగా శేష వస్త్ర బహుకరణ జరుగుతున్నది. మరి వారి యొక్క ఆధ్యాత్మిక చింతనతో వారు వాయించినటువంటి వాద్యాలు ఎంత అమోఘంగా ఆ పాటలకు ఆ గీతాలకు రక్తి కట్టిందంటే ఇక అది మనమందరం మైమర్చిపోయి ఈ రెండు గంటలు మనం ఉన్నామంటే ఒక గుండెకాయలాగా, అలాగే ఈ కార్యక్రమానికి ఒక గుండెకాయలాగా వారు రావి భాస్కరాచార్య గారు, వారికి అమ్మవారి శుభ ఆశీస్సులు. ఇలాగే మీరు ఎప్పుడు చూడాలని ఉంది, కానీ సమయభావం అనేది తెలియట్లేదు. కానీ జయ సంతోషిమాత రావి భాస్కరాచార్య గారికి.
लक्ष्मी गणपति महाराज की, स्वामी की, संतोष माता की।
చాలా దీంట్లో తీశాను.